హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
ఈ రోజుల్లో అమ్మాయిని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్లి చేయాలంటే చాలా ఈజీ అయిపోయింది.
అది ఎలాగా అంటారా? అది ఎలాగా అంటే డబ్బుతోనేనండి. డబ్బుతో దేన్నైనా కొనొచ్చు. డబ్బుతో ఏదైనా కొనవచ్చు అని బాగానే చెప్పావు, కానీ ఆ డబ్బు కోసం ఎంత కష్టపడాలో నీకు తెలీదా కదా?
అని అంటారేమో
అవునండి, నిజమే. డబ్బు కోసం చాలానే కష్టపడాలి. ఎంత కష్టపడితే అంత డబ్బు వస్తుంది. కానీ అది కొందరికి మాత్రమేనండి, అందరికీ కాదు.
కొందరు
మహానుభావులు ఏం చేస్తారంటే ఒకరి దగ్గర అప్పుగా తీసుకొని వాళ్ళని భయపెట్టి బెదిరించి ఇది చేసి అది చేసి డబ్బులు ఎగ్గొట్టి స్కాములని అదని ఇదని ఇప్పుడు కొత్తగా బెట్టింగ్ యాప్స్ అని ఇలా చాలా ఈజీగా సంపాదించేసుకుంటున్నారు డబ్బులు.
ఆ రోజుల్లో నలుగురు అమ్మాయిల్ని పెంచి పెద్ద చేసి పెళ్లి చేయడానికి నా కన్న వాళ్ళు చాలా కష్టపడేవారు.
ఎంత కష్టపడేవారంటే మా నాన్నగారు రోజుకు మూడు వందలు చొప్పున మట్టి పనికైతే వెళ్ళేవారు. ఇక మా అమ్మగారు అయితే నెలకి ఐదు వందలు వెయ్యి రూపాయలు చొప్పున పాచి పని అయితే చేసేది.
వారు అంత
కష్టపడితే కానీ ఈ ముద్ద మా నోట్లో వెళ్ళేది కాదు ఆ రోజు.